హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. ఇక ఎన్నికల సమయంలో తెలిపినటువంటి హామీల ప్రకారం క్రిందటి ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. ఇక పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. ఇక ప్రతి మహిళల ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేయూతకు సంబంధించి ఏటా 18,750 రూపాయలు అనేది కూడా ప్రభుత్వం నిధులు అనేది కూడా కేటాయించి మహిళలకు అందజేస్తూ వస్తుంది. కాకపోతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొద్దిపాటి మహిళలకు మాత్రమే నిధులు అయితే జమ అయ్యాయి. ఇక ఖచ్చితంగా ఆ యొక్క పెండింగ్ అమౌంట్కి సంబంధించి ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ మహిళలను ఉద్దేశించి మహిళల ఖాతాలలో కూడా పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులైతే జమ చేస్తామని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతాయని ధీమా వ్యక్తం చేసింది. ఇక ఖచ్చితంగా ఈ నెల 20వ తారీఖు లోపు అర్హుల లిస్ట్ అనేది కూడా మరొకసారి విడుదల చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక అప్డేట్ వస్తానే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.